హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నిరుద్యోగులందరికీ ఉపయోగపడే ఒక మంచి విషయం చెప్తున్నాను. ఈ నోటిఫికేషన్ మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో ఉన్న జిల్లాల వారికి ఈ నోటిఫికేషన్ గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల వారు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అగ్నివీర్ వాయు సైనికులు ఉద్యోగం కొరకు ఆన్లైన్లో దరఖాస్తులు కోరుచున్నారు. విద్యార్హతలు 10th class, వయసు 2004 జనవరి 2 తేదీ నుండి 2007 ఫిబ్రవరి 2వ తేదీ వరకు జన్మించిన వారై ఉండాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్లూట్ కానీ కీబోర్డు మొదలగు వాటిలో సంగీత ప్రావీణ్యత కలిగి ఉండాలి. అర్హత కలిగిన యువకులు వీడియోలో చూపిస్తున్న వెబ్సైట్లో అప్లై చేసుకోండి. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో సంప్రదించగలరు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thanks for watching.